హరీష్ రావు సార్, రేవంత్ అన్న మీద బాగానే గరం అవుతున్నావేం సార్? నువ్వు రాజు అనుకుంటున్నావా? రాజరికం పాలన చేస్తున్నావా? ఎవనప్ప సొత్తు అని చెప్పి బనకచర్ల ప్రాజెక్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినావు అని చెప్పి ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతున్నావు రేవంత్ అన్న మీద. అసలు రాజుల గురించి కానీ రాజరికం పాలన గురించి మాట్లాడాలంటే ఫస్ట్ మీరు గత పది సంవత్సరాల నుండి చేసినటువంటి పాలన మీది రాజుల పాలన, దొంగల పాలన, దొరల పాలన చేసింది మీరు. తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం ఆగం పట్టించి ఆంధ్రాకు పోయి రోజా ఇంట్లో రొయ్యల పులుసు బాగా మెక్కి తిని మన తెలంగాణ వాటా నీళ్ళను కూడా ఆంధ్రాకు అప్పనంగా అప్పజెప్పి వచ్చింది మీరు. ఇప్పుడేమో మేము సంసారులము, చేసిందంతా రేవంత్ రెడ్డి, మేమేం చేయలేము అని చెప్పి తెలంగాణ ప్రజల చెవులల్లా పువ్వులు పెట్టనీకే ప్రయత్నం చేస్తున్నాం. చేసిన కథలన్నీ మీరు చేసి ఈరోజు రేవంత్ అన్నని ఎందుకు సార్ బదలాం చేస్తుర్రు?